అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు అందరూ? మనమందరం బాగుండాలని కోరుకుంటూ మన లైఫ్ టేల్స్కి స్వాగతం చెబుదాం. ఈరోజు కథ రాజసన్మానం. ఒక ఊళ్ళో భాస్కరుడు అనే కవి ఉన్నాడు. అతనికి రాజసన్మానం చేయించుకోవాలని, రాజాశ్రయం పొందాలని కోరిక. అందుకోసం ఆ దేశపు రాజు చంద్రభానుణ్ణి పొగుడుతూ పెద్ద కావ్యం రాశాడు. ఆ కావ్యాన్ని వినిపించడం ఎలాగో తెలియక గ్రామాధికారి దగ్గరికి వెళ్ళి సహాయం అడిగాడు. నేను రాజధానికి వెళ్తే కలుసుకునేది రాజ ఉద్యోగులనే. మంత్రిగారి దర్శనమే నాకు ఇంతవరకు కావలేదు. రాజదర్శనం విషయంలో నీకు నేనేం సహాయం చేయగలను? రాజధానిలో ఆస్థాన కవులను ఎవరినైనా ఆశ్రయించు అని సలహా చెప్పాడు గ్రామాధికారి. భాస్కరుడు తన కావ్యం తీసుకుని వెంటనే రాజధానికి బయలుదేరాడు. అందుకు అడవి మార్గం అయితే దగ్గర. అదే మార్గం వెంట కొంత దూరం వెళ్ళేసరికి దొంగ ఒకడు అతన్ని అడ్డగించి ఉన్నదంతా ఇవ్వమన్నాడు. ఇప్పుడు నా దగ్గర ఏమీ లేదు. నా కావ్యాన్ని రాజుగారికి వినిపించి ఆయన మెచ్చుకొని డబ్బిస్తే అందులో నీకు కొంత వాటా ఇవ్వగలను అని భాస్కరుడు దొంగని వేడుకున్నాడు. ఆ దొంగ ఆశ్చర్యపోతూ, నువ్వు కవివా? అయితే నా గురువును చూడాల్సిందే. ఆయనకు కవులంటే మహా ఇష్టం, పద అంటూ భాస్కరుడి కళ్ళకు గంతలు కట్టి కొంత దూరం మెల్లగా నడిపించి తీసుకువెళ్ళి కట్లు విప్పాడు. కొండల మధ్య పెద్ద భవనంలో తానున్నట్లుగా గ్రహించాడు భాస్కరుడు. అక్కడ చాలామంది దొంగలు, నేరస్తులు, కసాయి వాళ్ళు రకరకాల పనులు చేస్తూ తిరుగుతూ ఉన్నారు. వాళ్ళ గురువు తెల్లని పట్టు వస్త్రాలు ధరించి తేజస్సుతో మిలమిలా మెరిసిపోతూ ఉన్నాడు. దొంగ భాస్కరుణ్ణి గుర్తించి ఆయనకి చెప్పాడు. గురువు భాస్కరుడితో, నా పేరు విద్యానాథుడు. నాకు కవిత్వం అంటే ఎంతో ఇష్టం. కవిత్వం రాయటానికి ఈ అడవి ఎంతో బాగుంటుంది. ఇక్కడ ప్రకృతి ఆత్మబంధువులా పలకరిస్తూ ఉంటుంది. ఇలాంటి సహజ వాతావరణంలో కవికి కవిత్వం తృప్తినిస్తుంది. నువ్వు కూడా నాతో పాటు ఇక్కడే ఉండిపో అన్నాడు. నాకు రాజసన్మానం పొందాలని ఉంది అన్నాడు భాస్కరుడు. రాజసన్మానమా? కవులకి అలాంటి కోరిక తగదు.
రాజులు కవుల చేత నీచమైన పనులు చేయిస్తారు అన్నాడు విద్యానాథుడు గంభీరంగా. తమరు నేరస్తుల మధ్య ఉంటూ రాజనీచత్వం గురించి ఆలోచించటం హాస్యాస్పదంగా ఉంది అన్నాడు భాస్కరుడు. నా చుట్టూ ఉన్నవారి గురించి నీకు సరిగ్గా తెలిసినట్టు లేదు. త్వరలోనే నీ అభిప్రాయం మారుతుందిలే అన్నాడు విద్యానాథుడు. ఆ రోజు చీకటి పడ్డాక విద్యానాథుడు అక్కడ ఉన్నవారందరికీ భాగవతంలోని పద్యాలు చదివి వినిపించాడు. అర్థం వివరించి చెప్పాడు. ఎవరైనా సందేహాలు ప్రశ్నలు అడిగితే వాళ్ళ సందేహాలు తీర్చి వాళ్ళ సమాధానాలు కూడా చెప్పాడు. భాస్కరుడు ఇదంతా చూశాడు. అక్కడున్న వారిలో అతడికి ఏ ఎటువంటి ప్రత్యేకత కనిపించలేదు. ఏ చెట్టు లేని చోట ఆముదపు మొక్కే మహావృక్షమన్నట్లుగా విద్యానాథుడు వారి మధ్యన మాత్రమే రాణించగలడేమో, అందుకే ఆయనకక్కడ బాగుంది అంటున్నాడు అతను అనుకున్నాడు. ఆ రాత్రి సుఖంగా నిద్రపోయాక మర్నాడు లేవటంతోటే భాస్కరుడు ప్రయాణమయ్యాడు. విద్యానాథుడు భాస్కరుడి వంక జాలిగా చూసి, ఇలాంటి శ్రోతలు నీకు దొరకరు. ఇక్కడ నీకు రోజులు సుఖంగా వెళ్ళిపోతాయి. రాజుల దగ్గరికి వెళ్ళి ఏం బాపుకుంటావు అన్నాడు. ఏమైనా భాస్కరుడు మాత్రం అక్కడ ఉండాలనుకోలేదు. అప్పుడు విద్యానాథుడు, ఈ అడవి దాటాక నాదపురం వస్తుంది. అక్కడ నా శిష్యుడు వల్లభుడు ఉంటాడు. వాడు మహాకవి. నువ్వు వాణ్ణి కలుసుకో, కర్తవ్యం బోధపడుతుంది అన్నాడు. సరేనని బయలుదేరి భాస్కరుడు నాదపురం చేరుకున్నాడు. అక్కడ వల్లభుడి గురించి ఎంతమందిని అడిగినా ఆచూకీ తెలియలేదు. ఆఖరి ప్రయత్నంగా అతడు ఒక పశువుల కాపరిని వల్లభుడి గురించి అడిగాడు. నేనే వల్లభుణ్ణి, నాతో నీకేం పని అన్నాడా పశువుల కాపరి. నువ్వు వల్లభుడివా? నీ గురించి నీ గురువు విద్యానాథుడు నువ్వు మహాకవివని చెప్పాడు అన్నాడు భాస్కరుడు ఆశ్చర్యంగా. నిన్ను విద్యానాథుడు పంపించాడా? ఆయన ఎలా ఉన్నారు? మళ్ళీ కొత్తగా కావ్యాలేమైనా రాశాడా అంటూ వల్లభుడు భాస్కరుణ్ణి ప్రశ్నలతో ముంచెత్తాడు. విద్యానాథుడు కవిత్వం రాస్తాడో లేదో నాకు తెలియదు. ఆయన పామరులకు పురాణ కవుల కావ్యాలను వివరిస్తూ రోజులు వెళ్ళబుచ్చుతున్నాడు. సరే, నువ్వు విద్యానాథుడి శిష్యరికం ఎందుకు చేశావు? ఎప్పుడు చేశావు? ఏం సాధించావు అంటూ భాస్కరుడు వల్లభుణ్ణి ప్రశ్నించాడు. అప్పుడు వల్లభుడు తన గురించి చెప్పుకున్నాడు. నేనొక పేద రైతు ఇంట పుట్టాను.
నాకు చిన్నప్పటి నుంచి కవిత్వం అంటే ఇష్టం. తోచిన విధంగా కవిత్వం అల్లి పాడుకుంటూ పక్షులకు జంతువులకు వినిపిస్తూ ఉండేవాణ్ణి. ఒకసారి విద్యానాథుడు మా ఊరొచ్చాడు. ఆనాటి రాత్రి దేవాలయ ప్రాంగణంలో చేరిన వారికి తిక్కన రాసిన మహాభారతంలోని పద్యాలు వినిపించి చక్కగా అర్థం చెప్పి సందేహాలను తీర్చుతూ ఉన్నాడు. వల్లభుడు ముగ్ధుడై ఆయన వద్దకు వెళ్ళి, అయ్యా, అందాన్ని మంచితనాన్ని చూసినప్పుడల్లా నాలో కవిత్వం పొంగుకొస్తుంది. పద్యాలల్లి పాడుతాను. నా పద్యాల అర్థం నాకే తెలియదు. తమరు విని అవి మంచి పద్యాలో పిచ్చి మాటలో చెప్పాలి అంటూ తన పద్యాలు కొన్ని వివరించాడు. విద్యానాథుడు వాటిని విని, నాయనా, నువ్వు సహజ కవివి, నా వెంటరా, ఏడాదిలో నిన్ను మహాకవిని చేస్తాను అన్నాడు. వల్లభుడు ఆయనతో వెళ్ళాడు. అతడికి భాష గురించి తెలిసింది. అప్పుడు అతడు ఒక కావ్యం రాశాడు. విద్యానాథుడు ఆ కావ్యాన్ని ఎంతగానో మెచ్చుకొని, నువ్వు కలకాలం ఇలాగే కవిత్వం చెప్పాలనుకుంటే రాజాశ్రయానికి మాత్రం వెళ్ళకు అని సలహా ఇచ్చాడు. వల్లభుడు పేదవాడు. గురువుగారికి శుశ్రూషలయ్యాక ఇంటికి తిరిగి వచ్చేసరికి తండ్రి జబ్బుపడ్డాడు. ఇంటి భారమంతా వల్లభుడి మీద పడింది. దానితో ఇక కవిత్వం రాసే తీరుబాటుండదేమోనని భయపడి రాజధానికి వెళ్ళాడు. కానీ అక్కడ రాజ ఆస్థాన పరిస్థితులు నచ్చక తిరిగి వచ్చేశాడు. అదే సమయంలో అదే ఊరిలో ఉన్న రత్నాకరుడు అనే భాగ్యవంతుడు కబురు పెట్టి, నువ్వు నాకు ఇల్లరికపు అల్లుడుగా ఉంటానంటే నీ తల్లిదండ్రులకు బ్రతికి ఉన్నంతకాలం సేవకులను నియమిస్తాను. నువ్వు ఏ బాదరబందీ లేకుండా కవిత్వం రాసుకోవచ్చు అన్నాడు. వల్లభుడు అందుకు ఒప్పుకొని రత్నాకరుడి కూతురు మంజరిని పెళ్లి చేసుకున్నాడు. మంజరి కాస్త పెంకిపిల్ల. భర్త చేత అడ్డమైన పనులు చేయిస్తూ ఉంటుంది. తిక్కరేగితే పశువుల్ని కాసి రమ్మని కూడా పంపుతూ ఉంటుంది. అయ్యో పాపం, నీది చాలా బాధాకరమైన జీవితం అంటూ భాస్కరుడు వల్లభుడి మీద జాలిపడ్డాడు. నాకేమీ బాధగా లేదు. రోజు కవిత్వం రాసుకోవటానికి తగినంత సమయం ఉంటూ ఉంది. అంతకంటే నాకు ఇంకేం కావాలి అన్నాడు వల్లభుడు. భాస్కరుడికి ఆ మాటలు నచ్చలేదు. వల్లభుడి కవిత్వంలో పసలేదని, అందువల్లనే రాజు వాడికి రాజాశ్రయం ఇచ్చి ఉండడని అనుకుని తిరిగి రాజధానికి ప్రయాణమయ్యాడు.
అప్పుడు వల్లభుడు, రాజధానిలో వేదాచారి అనే గొప్ప కవి ఉంటాడు, నువ్వు వెళ్ళి ఆయన కలుసుకుంటే తగిన సాయం చేస్తాడు అని చెప్పాడు. భాస్కరుడు ప్రయాణమై రాజధానికి వెళ్ళాడు. అక్కడ విచారించగా వేదాచారి అనే ఆయన ఊరి చివర ఆశ్రమంలో రోగులకు సేవ చేస్తూ ఉంటాడని చెప్పారు. కవి అయినవాడు ఆశ్రమంలో రోగులకు సేవ చేస్తూ కాలం గడపటమేమిటి అనుకుంటూ భాస్కరుడు ఆశ్రమానికి వెళ్ళి వేదాచారిని కలుసుకున్నాడు. వేదాచారి భాస్కరుడి వివరాలన్నీ తెలుసుకుని, నాయనా, కవికి రాజాశ్రయం వల్ల గుర్తింపు సులభంగా వస్తుంది. కానీ రాజుల సేవ నరకప్రాయం. అది తెలుసుకునే విద్యానాథుడు అడవులకు పోయాడు. వల్లభుడు రత్నాకరుడికి ఇంటల్లుడయ్యాడు. నేను రోగులకు సేవ చేస్తున్నాను అని చెప్పి ఒక క్షణమాగి, ఇదంతా అలా ఉంచుదాం, ఏది నీ కావ్యం అన్నాడు. భాస్కరుడు వేదాచారికి తన కావ్యం ఇచ్చాడు. ఆ కావ్యంలోని కొన్ని పేజీలు చదివి, నాయనా, ఇప్పుడు నీ గురించి నాకే సందేహమూ లేదు. తమ ఆశ్రయం కోరే కవుల చేత రాజులు చేయించే దాస్యవృత్తి నువ్వు ముందే ప్రారంభించావు. నీకు ముందే రాజాశ్రయం దొరుకుతుందిలే అన్నాడు. ఆ మాటలతో భాస్కరుడికి ముఖం ఎర్రబడింది. ఏమిటి నేను చేసిన దాస్యవృత్తి అన్నాడు ఉక్రోషంగా. ఈ కావ్యంలో రాజు చంద్రభానుడి గురించి అన్నీ ప్రశంసలే గొప్పలే కనబడుతున్నాయి. వీటిలో ఏ ప్రశంసకు ఆయన అర్హుడు కాదు. అర్హత లేకుండా ప్రశంసలు పొందాలన్న తమ కోరికను రాజులు కవుల ద్వారానే తీర్చుకుంటారు. ఆ కోరిక నీచమైనది. అడిగేవాడు నీచుడే, తీర్చేవాడు కూడా నీచుడే అన్నాడు వేద వేదాచారి తడుముకోకుండా. అప్పటికి భాస్కరుడికి విషయం అర్థమైంది. అలా అతడు కొంతకాలం రాజధానిలోనే ఉండి అక్కడి గ్రంథాలయాల్లో విద్యానాథుడు, వల్లభుడు, వేదాచారి వంటి వాళ్ళ కావ్యాలు చదువుతూ గడిపాడు. ఆ తర్వాత రాజదర్శనం కోసం ప్రయత్నించకుండానే తన ఊరికి తిరిగి వెళ్ళాడు. అక్కడ ప్రశాంతంగా జీవితం గడుపుతూ కొన్ని కావ్యాలు రచించాడు. కానీ రాజసన్మానం గురించి మాత్రం ఇంకెప్పుడూ ప్రయత్నం చెయ్యలేదు. కవి కవిత్వం చెప్పుకుంటూ ఊళ్ళోనే సుఖజీవితం గడుపుతున్నాడు. కథ సుఖాంతం. Thank you for watching guys. Friends, మన కథలు నచ్చినట్టయితే లైక్ చేయండి. మీ సలహాలు సూచనలు కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి మరిన్ని కథల కోసం మన ఛానల్లోకి విజిట్ చేయండి. Thank you.